హాయ్ అండి, welcome back to our channel Udaya creativity. సింపుల్గా సిల్క్ saree, ఇది కట్ saree అండి. 200 పెట్టి తీసుకున్నాను. దీన్ని లుక్కే మార్చేశాను. దీనికి బ్లౌజ్ వచ్చేతలకి చినాన్ సిల్క్లో ఇలా తీసుకున్నాను. బ్లౌజ్ కాస్ట్ ఏమో ఎక్కువ, saree కాస్ట్ ఏమో తక్కువ. దానికి బ్లౌజుకు తగ్గట్టు saree చెయ్యాలి కదా మరి, అందుకోసమని ఇలా ట్రై చేశాను. టోటల్ లుక్కే చేంజ్ అయిపోయింది. నేను దీనికి cutwork చేయాలి అనుకున్నాను. cutwork కోసం ఫస్ట్ ఇలా డ్రా చేసుకున్నాను. నీట్గా డ్రాయింగ్ అనేది ఫస్ట్ మెయిన్ ఇంపార్టెంట్ అండి. చాలా అంటే చాలా నీట్గా డ్రా చేసుకున్నాను. saree పల్చగా ఉంటుంది కదా, cutwork రాదేమో అని చెప్పేసి నేను ఇక బకరాన్ని యూస్ చేసి ఇట్లా డ్రా చేసుకొని బకరాన్ని శారీకి ఈ విధంగా ఐరన్ బాక్స్ హీట్ ఇచ్చి స్టిక్ చేసేసాను. ఇది బకరం కదా, బకరానికి ఒక సైడ్ గమ్ము ఉంటుంది కదా, మనం హీట్ ఇవ్వగానే స్టిక్ అయిపోయింది. చూడండి, ఇదిగోండి saree చూపిస్తున్నాను చూడండి. అసలు ఎక్కడా ఊడిపోకుండా చక్కగా స్టిక్ అయిపోయింది. స్టిక్ అయిపోయింది దాని మీద నేను cutwork అనేది చేశాను. అసలు ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చింది. నేనైతే ఇది ఫస్ట్ టైం ట్రై చేశాను. ఫస్ట్ అయితే కొంచెం దూర దూరంగా పడింది. నేను ఇంకా వల్ల కాదేమో, అనవసరంగా వేస్ట్ అవుతుందేమో అనుకున్నాను. కానీ ఏదైనా సరే ఒకసారి పూనుకున్నాక వదిలేది లేదు కదా, ఇంకా దానికోసమని చెప్పేసి ఇక చేసే కొంది కొంచెం ఇంప్రూవ్మెంట్ అనిపించింది నాకు. ఫస్ట్లో లూజ్గా పెట్టేసి దూర దూరంగానే చేసేసాను. తర్వాత మళ్ళీ చేసిన దాని మీదే ఇంకోసారి చేసుకుంటూ వచ్చేతలకి బాగా నిండుగా పడింది. అయితే మాత్రం అసలు saree అయితే మాత్రం సూపర్గా వచ్చింది. ఒక్కసారి ఇంట్లో ట్రై చేయండి, చాలా అంటే చాలా సింపుల్గా. బయట మనం రెడీమేడ్ కొన్నప్పుడు కూడా ఒక్కోసారి దారపోకపోవడమో అట్లా అవుతుంది. ఇది మనం ఓన్గా డిజైన్ చేసుకున్నాం కదా, ఆ సాటిస్ఫాక్షనే వేరు. ఫినిషింగ్ చూడండి, చాలా నీట్గా వచ్చింది. అసలు ఒక్క చోట కూడా షేప్ అవుట్ అవ్వలేదు. saree అంతా చేశాక నేనైనా చేసింది అనిపించింది. నేను యూట్యూబ్లో చూశానండి. చూసి ఒకసారి ట్రై చేద్దాం, వస్తుందేమో, కట్ శారీయే కదా, తక్కువలో దొరికింది కదా అని చెప్పేసి ట్రై చేశాను. లుక్ అయితే మాత్రం అసలు అమేజింగ్ అనిపించింది నాకైతే మాత్రం. అసలు రావడం కూడా అంతా బాగా వచ్చింది, నీట్గా ఫినిషింగ్ అన్నది. ఒక్కసారి మీరు ట్రై చేయండి. దీనికి సంబంధించి నేను ఫుల్ వీడియో ఒకటి చేశాను, మన ఛానల్లోనే ఉంది. ఈ వీడియో కింద ఆ లింక్ కూడా ఇస్తాను, కామెంట్ బాక్స్లో ఇస్తాను లింక్, ఒక్కసారి చెక్ చేయండి. అసలు cutwork మాత్రం సూపర్ అంటే సూపర్గా వచ్చింది. మొత్తం ఇలా జిగ్జాగ్ చేసుకున్న తర్వాత నేను జిగ్జాగ్ మిషన్తో చేశానండి. జిగ్జాగ్ చేసిన తర్వాత ఇదిగో ఈ విధంగా కట్ చేసుకుంటూ వచ్చాను. అసలు ఎలా వస్తుందో ఏమో, కటింగ్లో ఏదన్నా ఇదవుతుందేమోనని అసలు ఎక్కడ ఏ మిస్టేకు రాలేదండి. కటింగ్ అనేది చాలా అంటే చాలా నీట్గా వచ్చింది. కొంచెం టైం తీసుకుంది కానీ కటింగ్కి నీట్గా వచ్చింది. ఇలా వన్ బై వన్ నిదానంగా కూర్చొని మొత్తం కట్ చేసుకుంటూ వచ్చాను. కట్ చేసుకునేటప్పుడు కూడా కొంచెం నిదానంగా కేర్ఫుల్గా కట్ చేసుకోండి. ఏదైనా ఇష్టంగా చేస్తే ఎంత కష్టమైన పనైనా ఈజీగా ఉంటుంది. ట్రై చేయాలి, సక్సెస్ అవ్వాలి అనుకుంటే అసాధ్యం కానిదంటూ ఏమీ ఉండదు. అలానే అనిపించింది. అసలు ఏదో ఆకతాయితనంగా మొదలుపెట్టాను, అసలు ట్రై చేద్దాం కదా అనుకున్నాను.
నాకు ఈ వీడియో ఒకటి నేను యూట్యూబ్లో చూసినప్పుడు తను 2 డేస్ పట్టిందండి. నేను ఇంకా నాకు ఏ 3-4 డేస్ పడుతుందో అనుకున్నాను, కానీ ఒక 1 డేలో ఫుల్ డేలో మొత్తం కంప్లీట్ అయ్యిందండి. ఇదిగో మొత్తం మనం ఆ విధంగా కట్ చేసిన తర్వాత కొంచెం బార్డర్కి హీట్ ఇచ్చాను, ఎందుకంటే అక్కడక్కడ దారపోగు బయటకు ఉంది, అది కూడా లేకుండా నీట్గా ఉంటుంది అని చెప్పేసి ఇలా క్యాండిల్ సహాయంతో లైట్గా ఇచ్చాను. ఇంకా దారపోగు ముడుచుకుపోయి ఎక్కడ ఒక చిన్న పోగు కూడా బయటికి రాలేదు. ఫినిషింగ్ అయితే అద్దరిపోయింది. ఫినిషింగ్ ఎలా ఉందో వీడియో చూశాక మీరే చెప్పండి. మీకు ఎవరికన్నా ఇలా cutwork ట్రై చేయాలి అనుకుంటే మన ఛానల్లో ఫుల్ వీడియో డీటెయిల్డ్గా పెట్టానండి, ఒక్కసారి ఛానల్లో చెక్ చేయండి, మీకు వీడియో ఉంటుంది. ఫినిషింగ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ సపోర్ట్ చేయండి. వర్క్ అయితే ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. cutwork మీకు నచ్చిందా? నచ్చితే కామెంట్ చేయండి అబ్బా. కామెంట్ చేస్తేనే కదా నచ్చింది నచ్చింది నాకు అర్థమవుతుంది. ఇదిగోండి ఇలా పెట్టుకొని చూశాను. నేను ఈ saree కట్టుకున్నాను, పిక్ షేర్ చేద్దాం అనుకున్నాను, బట్ ఆ రోజు ఎందుకో హడావుడి అయ్యి పిక్ తీసుకోలేదు. ఛానల్ వర్క్ ఎలా ఉందో మాత్రం కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you all.